హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజైతే మనం బగారా రైస్ చికెన్ ఫ్రై చేసుకుందామండి. దానికోసం ముందుగా ఏం చేయాలో చూద్దామండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి, కుక్కర్ కానీ ఏదైనా బాండీ కానీ, నేనైతే రైస్ కుక్కర్లో చేద్దాం అనుకుంటున్నాను. అందుకని రైస్ కుక్కర్ది ఈ బాండీ పెడుతున్నాను. దీంట్లో 4 స్పూన్ల ఆయిల్, 4 స్పూన్లు నెయ్యి వేసానండి. వేసి అది ఫ్రై అయ్యాక, ఆయిల్ ఫ్రై అయ్యాక దాంట్లో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, 2 లాలిక్కాయలు, 2 లవంగ మొగ్గలు వేసానండి. అది ఫ్రై అయ్యాక 2 స్పూన్లు జీలకర్ర వేసి అది కూడా ఫ్రై చేసుకున్నానండి. కొంచెం బాగా ఫ్రై అయ్యేటట్టు, కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ జీలకర్ర వేస్తేనే టేస్టీగా ఉంటుందంట బగారా రైస్కి. నేను ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను బగారా రైస్. అప్పుడు ఫ్రై అయిపోయింది కదండి. దీంట్లో ఇప్పుడు మనం పుదీనా వేసుకోవాలి. పుదీనాయే ఎక్కువ వేయాలంట బగారా రైస్లో. దాంట్లో సగం పుదీనా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి పుదీనా కూడా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక 7 పచ్చిమిరపకాయలు పొడవుగా చీరి అవి వేసాను. ఆనియన్స్ అయితే పెద్దగా వేసుకుంటేనే బిర్యానీలోకి బాగుంటాయంట. అందుకోసం ఆనియన్స్ని రెండే ముక్కలు చేశాను. వేసి అవి కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయినాయండి. అయ్యాక ఇప్పుడు బియ్యం వేస్తున్నాను. బియ్యం కూడా ఫ్రై అవ్వాలంట. అయితే ఇప్పుడు గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అండి. మనం ఎంతైతే రైస్ తీసుకుంటామో దానికి డబుల్ వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు 4 గ్లాసులు బియ్యం అయితే తీసుకుంటున్నాను. అవి ముందే కడిగి పెట్టేసుకున్నాను. వాటర్ వంపేసి మొత్తం వేసేస్తున్నాను. వేసేసి బియ్యం కూడా కొంచెం ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనకి రైస్ కూడా కొంచెం ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇంకా పుదీనా ఉంది కదా, అది కన్నా మొత్తం వేసేసి అది కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అయితే ఇప్పుడు మనకి ఇది ఫ్రై అయిపోయినాయి కదండి. రైస్ కూడా ఫ్రై అయిపోయింది. దీంట్లో సరిపడంత సాల్ట్ వేసేయాలండి. వేసేసి మరి కొంచెం ఒక 2 నిమిషాలు ఫ్రై చేశాక మనం ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే కరెంటు కుక్కర్లో పెట్టి కుక్ చేసుకుందామండి. ఇప్పుడు దీనికి కరెంటు కుక్కర్కి రెడీ చేస్తాం. మీరైతే ఇలా గ్యాస్ మీద కూడా ఈ బియ్యానికి తగ్గ వాటర్ వేసి ఉడికించేసుకోవచ్చు. నేనైతే కరెంట్ కుక్కర్ అయితే మళ్ళీ చూడడం అవి ఏమి ఉండదు కదా, వెంటనే తొందరగా అయిపోద్ది అనేసి నేను కరెంట్ కుక్కర్లో పెడుతున్నాను. కరెంట్ కుక్కర్లో పెట్టి దీనికి సరిపడా వాటర్ వేసేసానండి. అంటే ఇప్పుడు నేను 4 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి 8 గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. వేసి ఒకసారి కలిపేసి తగినంత సరిపోయిందో లేదో సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని సరిపోయిందండి నాకైతే. అయితే నేను మసాలా వేయటం మర్చిపోయానండి. ఫస్ట్ అదే మసాలా బిర్యానీ ఫ్రై చేస్తున్నాం కదండి, జీలకర్ర బిర్యానీ ఆకు వేసాం కదా, అప్పుడు మసాలా వేసి ఫ్రై చేసుకోవాలి, మర్చిపోయాను. అందుకని ఇప్పుడు వేరే బాండీ పెట్టి దాంట్లో మసాలా ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసి దీన్ని ఇప్పుడు ఉడుకుతున్న బిర్యానీలో కలిపేస్తున్నానండి. మసాలా అంటే అల్లం, ఎల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర పౌడర్ మొత్తం ఇదంతా కలిపి మసాలా అండి. ఇప్పుడు ఆ మసాలా ఫ్రై చేసింది ఉంది కదండి, బిర్యానీలో కలిపేసి, అదే ఈ ఉడుకు పెట్టడానికి కుక్కర్లో పెట్టిన బిర్యానీలో కలిపేసి నీట్గా ఒకసారి కలిపేసి మూత వేసేసుకోవడమేనండి. ఇప్పుడు మనం ఎలా ఉడికించుకున్నాం కదండి, మధ్యలో ఒకసారి అయితే కలుపుతున్నాను. కలిపి ఎలా ఉందో చెక్ చేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఉడికిస్తున్నాను. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీ అయిన బగారా రైస్ రెడీ అయిపోయిందండి. ఒకసారి దీన్ని కలిపేసి చూసుకుందాం ఎలా ఉందో. మొత్తం అంతా ఒకసారి కలుపుతున్నాను. నెయ్యి కూడా వేసాను, పైన కూడా ఒక స్పూన్ నెయ్యి వేసి మళ్ళీ కలుపుతున్నాను. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేసుకుందాం. దానికోసం నేనైతే 3 ఉల్లిపాయలు తీసుకుని కట్ చేశానండి. అది మిస్ అయినట్టుంది ఆ పిక్. ఇలా ఆయిల్ వేసుకుని గ్యాస్ మీద ఇలా ఫ్రై అయితే ఉన్నాయి కదా ఉల్లిపాయలు, అంటుకోకుండా వేపుకుంటూ ఉండాలి. కొంచెం ఆయిల్ అయితే నేను ఎక్కువ వేసాను, చికెన్ ఫ్రైకి ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అనేసి. అవి బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుంటున్నాను. మిక్సీ పెట్టుకుని ఉంచుకున్నాను. అదైతే ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ఉల్లిపాయల్లో వేస్తున్నాను. వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. ఇది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ కర్రీకి ఎప్పుడు కూడా ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గింది కదా, ఇప్పుడు చికెన్ వేసేస్తున్నాను. చికెన్ వేసేసి చికెన్ కూడా ఫ్రై చేయాలి. అయితే చికెన్ అంతా మొత్తం ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకుంటూ మొత్తం తిప్పుతూ ఉండాలండి. అంటే ఇప్పుడు మనం వాటర్ వేసే పనేమి లేదు, చికెన్లో వాటర్ వస్తాయి కదా బయటికి, వాటితోనే మొత్తం ఫ్రై మొత్తం ఉడికిపోతుందండి. చికెన్కి వేరే సెపరేట్ వాటర్ ఏమి వేయకూడదు, వేస్తే మొత్తం టేస్టే మారిపోయింది. చికెన్లో వాటర్తోనే ఉడికించాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇలా కలుపుతూనే ఉండాలండి. చూడండి ఎలా వాటర్ వస్తున్నాయో, మొత్తం చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అయితే దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. పసుపు వేసుకుని మళ్ళీ కలుపుకుని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు కొంచెం దగ్గరికి వస్తుంది కదండి, ఇప్పుడైతే బాగా ఫ్రై అయ్యింది. ఇంకా ఇంకా చాలా ఫ్రై అవ్వాలనుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను ధనియాలు జీలకర్ర పౌడర్ వేస్తున్నానండి. ఇది పౌడర్ కూడా వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మొత్తం వాటర్ ఇంకిపోయే వరకు ఫ్రై అవుతూనే ఉండాలి. సిమ్లో పెట్టి మూత వేసుకుని మగ్గించుకుంటూ మనం చికెన్ అనేది ఉడకబెట్టుకోవాలండి. వాటర్ అస్సలు ఏం వేయకూడదు. మనం సిమ్లో పెట్టుకుని చికెన్లోంచి వచ్చే వాటర్తోనే బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడైతే కొంచెం దగ్గరికి వస్తుంది కదండి. ఇప్పుడైతే నేను ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా వేసేసాను కదా, కొంచెం సాల్ట్ కూడా వేసాను. వేసి ఇంకా మొత్తం కలిపి ఇంకా ఉడకనిస్తున్నాను. ఇప్పుడైతే కారం వేస్తున్నాను. కొంచెం చికెన్ కర్రీకి కొంచెం కారం ఎక్కువనే వేయాలి. ఒక 2 స్పూన్లు అయితే నేను కారం వేస్తున్నాను. కారం వేసుకుని ఇంకా మళ్ళీ ఫ్రై చేస్తూనే ఉండాలండి.
కారం అనేది వేసుకుని బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నప్పుడు కారం వేసాం కదండి, ఇదైతే బాండీకి అయితే అతుక్కుపోద్ది. అందుకని మనం ఎక్కువగా తిప్పుతూనే ఉండాలి. ఇంకా మనం సిమ్లో అయి పెట్టకుండా తిప్పుతూనే గ్యాస్ దగ్గరే ఉండి తిప్పుతూ తిప్పుతూ ఉంటే అది నీట్గా ఫ్రై అవుతుందండి.
ఏ.
ఇప్పుడు మనం ఇలా చికెన్ అనేది అన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కొత్తిమీర తీసుకోవాలండి. కొత్తిమీర కొంచెం తీసుకుని నీట్గా వాష్ చేసుకుని ఇప్పుడు ఈ చికెన్ ఫ్రై అవుతూ ఉంది కదండి, దాంట్లో వేయాలండి. వేసేసి కొత్తిమీర కూడా ఫ్రై అయ్యేటట్టు మళ్ళీ కలుపుతూనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ సమయం పడుతుందండి చికెన్ అనేది రోస్ట్గా ఫ్రై అవ్వడానికి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకుని ఉండాలండి. కొత్తిమీర కూడా వేసుకుని మొత్తం అనేది డ్రై డ్రై డ్రైగా అయిపోయేటట్టు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకి రెడీ అయిపోతుంది ఎంతో టేస్టీ అయినా చికెన్ ఫ్రై. గరం మసాలా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లే. ఇంకా జీలకర్ర ధనియాలు ఈ పౌడర్ వేసాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ వేసాను కాబట్టి నేను ఇంకేం వేయట్లేదు. మనకి ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. బగారా రైస్ చికెన్ ఫ్రై. అయితే ఇప్పుడు ఫస్ట్ టైం చేసినా కానండి బగారా రైస్ అనేది చాలా బాగా వచ్చింది. అంటే ఇప్పుడు మనకి బగారా రైస్ అయినా బిర్యానీ అయినా ఏదైనా కరెంట్ కుక్కర్లో అయితే చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి రైస్ అనేది. మనకి నార్మల్గా అయినా అయితే కొంచెం గట్టిగా ఉంటుంది, కుక్కర్లో కూడా కొంచెం అటు ఇటుగా ఉంటుంది. కానీ ఈ కరెంట్ కుక్కర్లో మాత్రం పర్ఫెక్ట్గా మాత్రం బిర్యానీ అయినా బగారా రైస్ అయినా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి.